Welcome to my channel, my village lifestyle vlogs. కొత్తగా కనుక ఈ ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈరోజు వీడియో మార్నింగ్ టీతో స్టార్ట్ చేశాను. వెదర్ అయితే మంచిగానే ఉంది. ఎండ వస్తుందో రాదో తెలియదు కానీ ప్రస్తుతానికి కొంచెం మబ్బుగా లైట్గా తుప్పరైతే పడుతుంది. ఇంకా అందుకని చెప్పి ముగ్గు అయితే వేయలేదు, రోడ్డు తుడిసి వచ్చేసాను. ఇంక ఇక్కడ టీ ఎంజాయ్ చేస్తున్నాను. ఆల్రెడీ బియ్యం కూడా కడిగి పెట్టేశాను. టీ తాగే లోపల బియ్యం కూడా ఉడికిపోతాయి. ఆ కోడి పిల్లలు చూసారు అక్కడ ఆడుతున్నాయి. అన్నం దింపేసి ఇక్కడ రాగి జావకైతే వాటర్ పెట్టాను. పక్కన అయితే పాలు కాగుతున్నాయి. ఈ లోపల రాగి పిండి అయితే కొంచెం వాటర్ వేసి కలిపేసుకుంటున్నాను, ఉండలు కట్టకుండా. నీళ్ళు మరిగిన తర్వాత ఈ పిండి అయితే పోసేసుకోవచ్చు. డైరెక్ట్గా పోస్తే ఉండలు కట్టేస్తుంది కదా, అందుకని చెప్పి ఉండలు కట్టకుండా నీళ్ళు పోసి కలిపేసుకుని అప్పుడు నీళ్ళు. ఆల్రెడీ అన్నం అయితే ఇక్కడ ఉడికిపోయింది, దింపేశాను. ఇంక ఇది రాత్రి తోడేసిన పెరుగు, టీ గిన్నె. ఐలో పెట్టేస్తే త్వరగా వేడిపోతుంది. ఇంక ఇవి రాత్రి కట్ చేసి పెట్టుకున్న దొండకాయలు అన్నీ ముగ్గిపోతున్నాయి సంతలో. పైకేమో బాగానే ఉంటున్నాయి, లోపలంతా ముగ్గిపోయినాయి. అప్పటికే చాలా కాయలు పడేసాను, ఇంకా అన్నీ పడేస్తాం ఎందుకని ఇంకొంచెం ముగ్గినా సరే కోసేసాను, బాగానే ఉంటుందని చెప్పి. ఇదైతే ఇప్పుడు బాక్స్లోకి ఫ్రై కింద చేసేద్దాం అనుకుంటున్నాను. నీళ్ళు అయితే మరిగిపోతున్నాయి, పిండి పోసేసుకుందాం. కొంచెం అంటుకుందని కొన్ని వాటర్ పోసి బాగా కలిపేసి పోసేసుకున్నాను. ఒకసారి కలిపేసుకుంటే ఇది కొంచెం ఉడకాలి. లోపల నేను రోడ్డు మీద ముగ్గేయాలి, వేసేసి వస్తాను. ఇందాక చినుకులు పడుతున్నాయని చెప్పి పెట్టలేదు, ఇప్పుడైతే చినుకులు తగ్గినాయి. మంగళవారం కూడా కదా, ఇంకా ముగ్గేసేసి వస్తాను. లోపల ఇది కూడా ఉడుకుతూ ఉంటుంది. పాలు కూడా పొంగుతాయని చెప్పి గరిటె వేసాను. ముగ్గు పెట్టి వచ్చే లోపల పాలు చూసారా, గరిటేసిన పైకి వచ్చేసినాయి. గరిటె వేయకపోతే మొత్తం కిందకి పొంగిపోదును, అందుకే గరిటె వేసి వెళ్ళాను. అయినా ఈ తెప్పాలు ఎందుకో పొంగిపోతుంది, వేరే తెప్పాల్లో కాయాలి. ఇక్కడ జావ కూడా ఆల్మోస్ట్ అయిపోయింది, ఇంక కట్టేస్తాను. ఇంకా తాలింపు వేసేసుకోవాలి కూర. జావ దింపేసి వెల్లుల్లిపాయ ఒకటి ఒలుసుకోవాలి కూరలోకి, అది ఒలిసేసి అప్పుడు తాలింపేస్తాను.
ముందు ఒకసారి ఎల్లుల్లిపాయ ఒలిసేసుకుని తెచ్చుకుంటాను, లోపల చెమ్మ కూడా ఆరుతుంది. మనం ఉల్లిపాయలు అయితే ఒలుసుకుని తెచ్చుకున్నాను. అందులోనే కొంచెం జీలకర్ర. ఫ్రై కూడా వేడెక్కిపోయింది. ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. అందులోనే ఒలిసిన ఎల్లుల్లిపాయలు, జీలకర్ర వేసుకుంటున్నాను. కొంచెం కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు, బట్ నేను వేయట్లేదు. కొంచెం కారం వేసేస్తాను లాస్ట్లో. ఎల్లుల్లిపాయలు దంచేసుకుంటే తినట్లేదు, ఇలాగే గుళ్ళు అయితే బాగుంటాయని చెప్పి ఇలా గుళ్ళు కింద ఒలిసేస్తాను. ఇందులో ఇప్పుడు మనం కట్ చేసుకుని దొండకాయలు వేసేయడమే. ఏంటమ్మా కొంచెం ఉప్పు, పసుపు వేసేసుకొని ఇంక ఇవి మగ్గే వరకు ఇలా కలుపుకుంటూ మగ్గించుకోవడమే. కూర కూడా ఆల్మోస్ట్ అయిపోయింది, రాగి జావ అయిపోయింది, పాలు కాసాను, అన్నం అయిపోయింది. ఇప్పుడు దానిమ్మ గింజలు ఒలుసుకోవాలి. లోపల పని చేస్తాను. ఇంకా టిఫిన్ అయితే ఇంకేం చేయట్లేదు నేను, రాగి జావ తాగేస్తున్నాము. జీతు కూడా తాగితే కొంచెం తాగుతాడు, లేదు అంటే రైస్ అయిపోయింది కదా అన్నం అయినా పెట్టేస్తాను. ఇంకా మగ్గాలి, దొండకాయ త్వరగా మగ్గదు, కొంచెం టైం పడుతుంది. అన్నం అయ్యి బాక్స్లో పెట్టేసుకుంటాను. సామాన్లు రాత్రి కడిగి పెట్టేసుకున్నాను కాబట్టి ఇంకా గొడవ లేదు. అన్నం పెట్టేసుకున్నాను. ఇంకా బాటిల్లో నీళ్ళు అయిపోయాలి. బాక్స్లో వేసి ఒక పక్క కూర అయితే ఏగుతుంది, లోపల దానిమ్మ గింజలు అయితే ఒలిసేసాను. ఇవి కొంచెం టైం ఎక్కువ పడుతుంది, ముందు రోజే ఒలిసి ఉంచేసుకుంటేనే బెటర్ అనిపించింది. కాకపోతే ఇంకా కూర ఎలాగే ఎగుతుంది కాబట్టి ఆ టైం అయితే ఒలిసేసాను. కొన్ని అయితే బాక్స్లో పెట్టాను, కొన్ని అయితే ఇక్కడే తినేయమని చెప్పాను. ఈ మధ్య అయితే ఫ్రూట్సే పెడుతున్నాను. ఫ్రూట్స్ అంటే ఎక్కువ ఇంకా దానిమ్మ గింజలే పెడుతున్నాను. యాపిల్ అవన్నీ అయితే బ్లాక్గా అయిపోతాయి, బత్తాకాయలు అవి పెద్ద ఇష్టంగా తినట్లేదు, అరటిపండు కూడా మెత్తగా అయిపోతుందని చెప్పి తినట్లేదు. అందుకని చెప్పి ఇంకా దానిమ్మ గింజలే పెడుతున్నాను. ఇంక ఈ సామాన్లన్నీ కూడా కడుక్కోవాలి. ఇదైతే ఆల్మోస్ట్ వేగిపోయింది. కారం వేసుకుంటాను ఇప్పుడు ఇందులో. స్పూన్ కారం కొంచెం వేస్తాను, కొంచెం ఉప్పు. ముందు కొంచెం ఉప్పు వేసాను. ఫ్రైకి ఎప్పుడు కూడా కొంచెం వేసుకోవాలి, మళ్ళీ లేకపోతే తర్వాత ఎక్కువైపోతుంది. లాస్ట్లో చూసి సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. కారం పచ్చివాసన పోయే వరకు వేయించుకుంటే సరిపోతుంది. కూడా కొంచెం ఉప్పు వేసుకుని పెరుగు కూడా వేసేసుకుంటాను. పెరుగులో పెరుగు కూడా వేసేసుకుంటాను. నేను ఎప్పుడూ అన్నం తక్కువ పెరుగు ఎక్కువ వేస్తాను. ఇంకా కలపను, వెళ్ళేటప్పటికి అదే కలిసిపోతుంది ఇంకా స్కూల్కి వెళ్ళేసరికి. మూత పెట్టేసి ఆ స్టాండ్కి పెట్టే పెట్టే మళ్ళీ
దాని కాదు ఇది. వేరేది. కదుపుకుంటుంది చెయ్యి.
ఇంకా ఫ్రై కూడా అయిపోయింది. ఇంకా బాక్స్లో పెట్టేసుకుంటే ఇంకా లంచ్ బాక్స్ రెడీ అయిపోయినట్టే. మొత్తం వేయించిన ఫ్రై అంతా కూడా పెట్టేస్తున్నాను. కొంచెం వెనక్కి పెట్టు. ఇంకా లంచ్ బాక్స్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా బాక్స్ అయితే కట్టేస్తాను. ఆపే. షార్ట్.
లంచ్ బాక్స్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ప్యాకింగ్ ఒకటి లేటు. ఇంకా నాప్కిన్ స్పూను కూడా తీసుకుని ప్యాక్ చేసేసుకుంటే అయిపోతుంది. ఇంకా స్పూను
నాప్కిన్
ఆల్రెడీ వేరే స్పూన్ పెట్టుకున్నావా? ఇగో
లంచ్ బాక్స్
పెట్టేసుకో. ముందు ఇది పెట్టు, ఇది దాని పైన పెట్టు. లంచ్ బ్యాగ్ ప్యాకింగ్ కూడా అయిపోయింది. ఈరోజు లంచ్ రెడీ అయిపోయింది. ఇంకా ఆటో కోసం వెయిట్ చేయడమే. సామాన్లు అయితే ఇవి ఉన్నాయి, కడుక్కోవాలి. తెపాల ఒకటి, పాలు కూడా ఖాళీ చేసి ఇంకా బట్టలు నానబెట్టేసుకుంటాను ఫస్ట్. 7:30 అయిపోయింది. ఆటో ఇంకొక 10 నిమిషాలు, పావు గంట పడుతుంది రావడానికి.
మంచిగా పాలసీ తీసుకుంటా.
చేసుకో. చేసుకుని బ్యాగ్ అన్నీ దగ్గర పెట్టేసుకున్నావా?
ఏదో కలర్ వచ్చింది.
బట్టలు అయితే నానబెట్టేస్తాను. ఈరోజు చాలా బట్టలు ఉన్నాయి. ఎండ రాలేదంటే ఇంకంతే. ఫస్ట్ ఇవన్నీ ఆ సర్ప నీళ్ళలో నానబెట్టేస్తాను. అరగస్తే ఆడుకుంటే భలే ఉంటుంది. అది పెట్టు, తీసుకుంటా పెట్టి. ఈ బట్టలన్నీ నానబెట్టేస్తే లోపల కొన్ని సామాన్లు ఉన్నాయి కదా, ఇవి కడుక్కునే లోపల నానుతూ ఉంటాయి, తర్వాత ఉతికేసుకోవచ్చు. అసలు బకెట్ సరిపోవట్లేదు. 2 డేస్ బట్టలు ఇవన్నీ. నిన్న వర్షం అని ఉతకలేదు, మొన్న వర్షం అని ఉతకలేదు. ఈ రోజుతో చెప్తే 3 డేస్ అయింది. ఈ రోజు కూడా ఉతకపోతే ఇంకా అసలు చాలా ఎక్కువ అయిపోతాయి. ఇంక పెద్ద ఎండ లేకపోయినా సరే ఇంకా నానబెట్టేస్తున్నాను. మరి ఎండ ఎప్పుడు వస్తుందో కూడా తెలియట్లేదు. ఇంక ఎండ కోసం చూస్తే పని అవ్వదు.
నానబెట్టేశాను. ఇది చాలా పెద్ద బకెట్. నానిన తర్వాత ఇప్పుడు ఉతికేస్తాను. ఉతికి ఆరేసిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. జీతు కూడా స్కూల్కి వెళ్ళిపోయాడు. బట్టలు కూడా నానబెట్టేశాను కదా. ఫస్ట్ అయితే ఈ రాగి జావ తాగేస్తాను, దాని తర్వాత సామాన్లు అవి తోముతాను. ఈ లోపల ఇవి కూడా ఖాళీ అవుతాయి కదా, తాగేస్తే కొన్ని పాలు వేసుకుంటాను. కొన్ని పాలు వేసుకుని తాగితే బాగుంది. ఇది ఇందాక జీతుకి ఇస్తే కొంచెమే తాగాడు, ఇంక ఇది ఉండిపోయింది. ఇందులో వేసుకుని తాగేస్తాను. బాబాయ్ గ్లాస్ కంటే ఇంకా ఎక్కువ వచ్చేసింది. తాగేసి తర్వాత సామాన్లు తోముతాను. ఇట్లా కూడా ఎక్కువ అయిపోయింది. కడగడానికి సామాన్లు పోగొడిపోతాయో. సామాన్లు అయితే అన్నీ తోమేశాను, ఎక్కువేమీ లేవులేండి. రాత్రి కడిగేసాను కాబట్టి ఓన్లీ పొద్దుట వంట వండుకున్నాయి మాత్రమే. ఇంకా వంట చేసుకోవాలి. ఇంకా బట్టలు కూడా ఆల్రెడీ ఉతికేసాను, వాటిని అయితే ఆరేసేస్తాను ఇప్పుడు. నేను బయట ఇంకా మళ్ళీ వర్షం స్టార్ట్ అయిందని చెప్పి ఇంకా బట్టలు కొన్ని రేకు షెడ్లు వేసేసాను. పెద్ద వాన కాదు, లైట్గా తుప్పర పడుతుంది. ఇంకా బయట వేసిన ఆరవు. ఈ పక్క మాత్రం వర్షం పడదని చెప్పి కొన్ని అయితే ఇక్కడ ఆరేసాను, మిగతా అన్నీ ఇంకా షెడ్లో వేసాను. అయింది, ఇప్పుడే లైట్గా ఎండ వచ్చింది, అందుకని చెప్పి మళ్ళీ బట్టలన్నీ తీసి ఇంకా బయటనే వేసాను, గాలికన్నా ఆరుతుందని. అంటే ఎండ ఎక్కువగా ఏం లేదు మాకేమో, మధ్యాహ్నం అయితే ఇటు పక్క ఎండ పోతుంది. ఏమో ఉప్మా చేసుకుంటున్నాను, మా అబ్బాయికి ఏమో కోడిగుడ్డు అట్టేస్తున్నాను. ఇక ఉప్మా స్పెషల్ ఏంటంటే, స్పెషల్ అంటే ఏం లేదులేండి, మామూలుగా ఏంటి పొద్దుట కూర ఉంటుంది కదా,
అట్టు చాలా బాగుందమ్మా. నువ్వు చేతులతో చేస్తే ఇలాగే ఉంటుంది.
బా చాలా ఉంది. ఉప్మా గురించి చెప్తున్నాను కదా, మామూలు సేమియా ఉప్మా చేస్తున్నాను. కాకపోతే ఇందులో వెరైటీ ఏంటంటే పొద్దుట చిక్కుడుకాయ కూర వండాను, అది కొంచెం ఉంది, అది ఇందులో వేసేసాను. అంటే సగం కూర ఇందులో వేసాను. ఏముంది, చిక్కుడుకాయ తినొచ్చు కదా, ఉప్మాలో వేసుకోవచ్చు కదా, అందుకే ఒక్కొక్కసారి ఉప్మాలో అలాగే వేసేస్తాను. ఒక్కొక్కసారి ఏంటంటే బంగాళదుంప కూర ఉందనుకోండి, ఆ కూరనే తాలింపు కింద వేసేసి వాటర్ పోసేసి ఈ ఎర్రనొక ఉంటుంది కదా అది వేస్తాను, అంతే. ఎర్రనొక ఉప్మా రెడీ అయిపోయింది. ఇంకా తాలింపు మళ్ళీ కూరగాయలు కోసుకుని ఇది ఏమీ ఉండదు. కాకపోతే ఏంటంటే ఇది సేమియా ఉప్మా కదా, అందుకని చెప్పి కొన్ని పచ్చిమిరపకాయలు, క్యారెట్స్, ఉల్లిపాయలు, శనగపప్పు వేసాను.
అవి కొంచెం వేగిన తర్వాత పొద్దుట చిక్కుడుకాయ కూర కూడా వేసేసాను. ఇప్పుడు ఇందులో వాటర్ నూక కూడా వేయించి పెట్టేసాను. ఇక్కడ ఉప్మా అయ్యాక చూపిస్తానులేండి ఎలా ఉంది ఏంటి అని. ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఉప్మా వేడివేడిగా తింటేనే టేస్ట్ బాగుంటుంది. ఇంకా కూర కలిపేసాను కాబట్టి కొంచెం మీకు కలర్ రెడ్ రెడ్గా కనిపిస్తుంది. అంటే కూర సగం వేసాను, టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఎప్పుడైనా ట్రై చేయండి ఇలాగ. ఇప్పుడు మనం వెజిటేబుల్స్ అన్నీ వేసుకుని చేసుకుంటాం కదా, సేమ్ అదే టైప్ ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఒక్కొక్కసారి ఇలాగే కూరలు ఏ కూరలు మిగిలిపోయినా, అంటే అన్ని కూరలు పనిచేయ, ఇప్పుడు బంగాళదుంప, ఈ చిక్కుడుకాయ, బీన్స్ ఈ టైప్ అయితేనే మనం ఉప్మాలో వేసుకోవడానికి బాగుంటుంది కదా, అలాగా. అందుకని కూర ఉండిపోయింది. మేమేమో నైట్ టిఫిన్సే తింటాం కదా. నాకు ఎర్నోక లేదు ఆ రోజు, ఉండుంటే ఎర్నోకే వండుదును. ఇంకా సేమియాలు కూడా వేసేసాను. ఆ తర్వాత మా అబ్బాయి అయితే ఇంకా హోంవర్క్ చేసుకుంటాను, ఫోన్ పట్టుకెళ్ళిపోతాను అని చెప్పి తీసుకుని వెళ్ళిపోయాడు. నేను సామాన్లు తోముకుంటున్నాను, అంటే కరెంటు పోతుంది ఈ మధ్య, అందుకు ఫోన్ దగ్గర పెట్టుకుంటానని చెప్పి పట్టుకెళ్ళి ఇలాగా వీడియో తీశాడు. సరే బాగుంది కదా అని మీకు యాడ్ చేసేసాను. ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తాను. ఈ వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మళ్ళీ మరో వీడియోతో కలుసుకుందాం. Bye bye.